కానీ ప్రపంచానికి తెలియని మరొకటి దేవుడు పరిచయం చేయాలనుకుంటున్నారు. అందుకే ఈరోజు అది నమ్మలేకపోతున్నారు. నమ్మెను, ఆ తర్వాత నమ్మాడు ఆయన. ఎలా నమ్మాల్సి వచ్చింది, అసలు ఏం జరిగింది అని మనం త్వరగా చూస్తే, ఆయన మృతుల్లో నుండి లేచుట అగత్యమను లేఖనం వారింకను గ్రహింపరైరి. వాళ్ళకి ఇంకా అర్థం కావడం లేదు. వినలేదా అంటే విన్నారు, చూడలేదా అంటే చూస్తున్నారు, అయినా సరే వాళ్ళు గ్రహించలేకపోయారు, గ్రహించలేకపోయారు. అందరిలాగే ఆయన దేహం ఉంటుందనుకున్నారు. ఆయన లేస్తాను అంటే ఏదో చూద్దాంలే, లేస్తానంటే నమ్మేసేంత ఈజీ కాదండి అది. మరణం నుండి లేవడం అంటే మాటలేం కాదు. అలాంటి దాఖలాలు ఎక్కడా లేవు, ఎప్పుడూ లేవలేదు, అలాంటి పరిస్థితులు ఎవరూ చూడలేదు. అలాంటిది ఒక మనిషి చనిపోయి తిరిగి లేవడం అనేది నమ్మలేకపోయారు. అందుకే ముందు మాటల్లో ఏముంది చూడండి, ఏమీ తోచట్లేదు వాళ్ళకి. ఏంటయ్యా, ఏమయ్యారు, ఏం జరిగింది, ఏం జరిగింది, ఏమీ తోచట్లేదు, ఏమీ తోచట్లేదు. అయితే పదకొండవ వచనం చూడండి, మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. కానీ మరియా మాత్రం ఏడుస్తూనే ఉంది. ఆయన సిలువేసినప్పుడు ఏడ్చింది. ఆ తర్వాత ఇదిగో ఆదివారం సిద్ధపడి వచ్చింది. లోపలికొచ్చి చూస్తే సమాధి కనపడుతుంది కానీ దేహం లేదు. మరలా ఏడవడం ప్రారంభించింది. నేను ఒక మాట చెబుతున్నాను, ఆయన లేస్తాడు అని తెలిస్తే ఎందుకు ఏడుస్తుంది? ఆయన తిరిగి లేస్తాడు అన్న కనీసపు ఆలోచన ఉంటే ఆమె ఏడవదు కదా, లేచాడు అనుకుంది కదా. ఏడుస్తుంది అంటే దేహం లేకుండా పోయింది. మనిషే మనతో లేడు, ఇప్పుడు దేహం మనతో లేదు. అసలు ఆయన్ని ఎలా పోగొట్టుకున్నాం, ఆయన్ని ఎలా పోగొట్టుకున్నాం అంటూ ఇదిగో ఎలుగెత్తి ఏడ్చినట్టుగా కనపడుతుంది. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూస్తుంది, ఏడుస్తూనే ఉంది. మరలా చూస్తుంది, ఎక్కడైనా దేహం ఉందేమో, ఇక్కడ పెట్టిన దేహం అక్కడికి వెళ్ళిపోయిందేమో, అక్కడ పెట్టిన దేహం ఎక్కడుందేమో, ఎవరైనా కదిపారేమో, ఏం జరిగింది అనుకుంటూ మరలా వంగి చూస్తుంది. ఏడుపు అలా వస్తూనే ఉంది. చూడండి తర్వాత మాట, తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహం ఉంచబడిన స్థలములో తల వైపునొకడు కాళ్ల వైపునొకడును కూర్చుండుట కనబడినప్పుడు కనబడిన వాస్తవం ఏంటో తెలుసా? ఆయన పెట్టిన చోటే, తల పెట్టిన చోటే, తల పెట్టిన చోటే ఒక దేవదూత కనపడుతుంది. కాళ్ళ పెట్టిన చోట ఒక దేవదూత కనబడుతుంది. ఇప్పుడు ఆమెకు అది కనబడింది. మొట్టమొదట వస్త్రాలు కనపడ్డాయి, మొట్టమొదట దేహం కనపడలేదు. ఇప్పుడు దేహం కనపడలేదు, కానీ ఆ దేహం ఉన్న చోట ఇదిగో తల భాగంలోనూ ఇదిగో కాళ్ల భాగంలోనూ ఇద్దరు దేవదూతలు కనబడుతున్నారు. వారన్నారు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు?
రీజన్ ఏంటి? ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు అంతగా ఏడవాలి నువ్వు? ఆయన లేరు కదా, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, ఏంటయ్యా అలా అంటారు, ఎందుకు ఏడవు? మనిషే మమ్మల్ని విడిచి వెళ్ళిపోయాడు. మా ముందు నడిచిన ఆయన ఇదిగో చాలా క్రూరంగా హింసింపబడి చనిపోయాడు. అంతేకాదు, ఈరోజు దేహం కూడా లేదు. చివరగా చూడాలని, చివరగా ఆయన్ని ఈ యొక్క సుగంధ ద్రవ్యాలతో పూయాలని ఆశ కలిగి వచ్చిన మాకు దేహం కనబడకుంటే ఏడుపు కాక ఏముంటుంది అని మాట్లాడింది. అప్పుడు చూడండి, ఆమె మరో మాట అంది, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయారు. ఎందుకు అలా అంది చెప్పాలి. ఎందుకు అలా అందంటే, ఎప్పుడైనా మనం ఒక శవాన్ని ఒక చోట పెడితే, ఒక మృతదేహాన్ని ఒక చోట పెడితే అది ఎప్పుడూ కదలదు. కదిలింది అంటే ఎవరో ఒకరు వచ్చి దాన్ని కదపాలే తప్ప చరిత్రలో ఎప్పుడూ ఒక మనిషి కదిలినట్టుగా లేదు. ఒకసారి ప్రాణం విడిచిన వ్యక్తి మరలా చలించాడు అన్న సంగతులు ఎక్కడా లేవు, మరలా కదులుతారన్న సంగతులు ఎక్కడా లేవు. ఆయన ఎవరైనా తీసుకుని వెళ్ళిపోయి ఉండొచ్చండి అని ఏడుస్తుంది. అప్పుడు ఆయన ఎక్కడ ఉంచరో నాకు తెలియచేయమని చెప్పింది. అయ్యా నాకు తెలియట్లేదయ్యా, తెలియలేదు, కనీసం ఎక్కడ పెట్టారో చెప్పండి, ఆ దేహాన్ని ఎక్కడ పెట్టారో చెప్పండి, నేను తెచ్చుకుంటాను. ఆయన ఇక్కడ లేడు కదా. ఏమండి ఈ మాటల వెనక చూడండి, ఎవరైనా క్రీస్తు లేస్తాడని నమ్మారా అంటే నమ్మలేదు. కారణం, ఇది నమ్మలేని నిజం కనుక. ప్రాణం విడిచిపోయిన తరువాత మరలా ప్రాణాన్ని సంపాదించుకుని, మరలా జీవాన్ని సంపాదించుకుని, మరలా మనిషి బ్రతుకుతాడు అని ప్రపంచానికి పరిచయం చేయడానికే క్రీస్తు పునరుద్ధానుడుగా లేచాడు. అది ఎలా సాధ్యం అంటారా? ఇదిగో క్రీస్తుకు జరిగింది. క్రీస్తు దానినే నిరూపణ చేశారు. అప్పుడు ఎవ్వరు నమ్మలేకపోతున్నారు, ఆయనతో ఉన్నవాళ్ళు నమ్మలేకపోతున్నారు, ఆయనతో ప్రయాణించిన వాళ్ళు నమ్మలేకపోతున్నారు, ఆయన మహిమ కార్యాలను చూసిన వాళ్ళు కూడా నమ్మలేకపోతున్నారు, నమ్మలేకపోతున్నారు. అందుకే మే కనీసం ఆయన దేహాన్ని ఎక్కడైనా పెట్టారేమో చెప్పండి, ఆయన దేహం ఎక్కడైనా ఉందేమో చెప్పండి అని అన్నప్పుడు వెనక్కి తిరిగేటప్పటికి యేసుక్రీస్తు వారే ప్రత్యక్షమయ్యారు. రైట్, ఈ సందర్భం ఓకే. మరలా మనం లూకా సువార్తకు వద్దాం. ఇక్కడ చూడండి ఏం జరిగిందంటే, ఆ స్త్రీలు ఏమన్నారు? మాతో కూడా ఉన్న స్త్రీలు, మనం ఇరవై రెండవ వచనాన్ని ధ్యానించాము.
ఆ తర్వాత ఒకటో వచనం నుంచి చూసాం. ఒకటో సారీ ఇరవై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. ఇందును గూర్చి వారికి ఏమీ తోచకుండెను. ఏమీ తోచడం లేదు, ఏమీ తోచడం లేదు. ఏమయ్యారు ఏమయ్యారు? ఆయన తిరిగి లేచాడు అన్న మాట పక్కన పెడితే దేహం ఏమైంది? ఎక్కడికి వెళ్ళిపోయింది? ఎవరైనా ఎత్తుకుని వెళ్ళిపోయారా? దేహాన్ని తీసుకుని వెళ్ళిపోయారా? అసలు దేహం పెట్టిన చోట లేదేంటి? వస్త్రాలు చూస్తే వస్త్రాలుగా ఉన్నాయి, వస్త్రాలు కూడా తీసుకుని పట్టుకెళ్ళిపోయారా అనుకుంటున్నారే తప్ప యేసుక్రీస్తు తిరిగి లేచాడు అని అనలేకపోతున్నారు. ఇరవై మూడో వచనంలో చూడండి, ఒక మంచి మాట ఉంటుంది. కొందరు దేవదూతలు తమకు కనబడి ఆయన బ్రతికున్నాడని చెప్పిరి, మాతో కూడా చెప్పి మాకు విస్మయము కలుగజేసిరి. ఇప్పుడు చివరికి వీళ్ళు వెతుకుతున్నారు, లోపలికి వెళ్ళారు. ఒకటి మాత్రం కన్ఫర్మ్, దేహం లేదు. ఒకటి మాత్రం కన్ఫర్మ్, కట్టిన బట్టలు కట్టినట్టుగానే అక్కడే ఉన్నాయి, పెట్టిన చోటు అక్కడే ఉంది. రాయి చూస్తే తొలగించబడి ఉంది. మామూలుగా ఒక వ్యక్తి తొలగించే అంత బలహీనమైనది కాదు. అలాంటి పరిస్థితుల్లో చివరికి ఒక వార్త బయటకు వచ్చింది. నేను ఎందుకు ఈ మాట ఎందుకు అన్నిసార్లు చెప్తున్నానంటే, మనిషి నమ్మలేదండి, మనిషి నమ్మలేదు. అలాగని యేసుక్రీస్తు ముందెప్పుడూ చెప్పలేదా? మనం ఒక పాఠంలో నేర్చుకున్నాం ఎన్నోసార్లు, ఇదిగో నేను పట్టబడతాను, అధికారులు ఇలా పెద్దలు నన్ను తీసుకెళ్ళిపోతారు, నేను హింస పడతాను, మీ అందరి కోసం ప్రాణం ఇస్తాను, మూడవ రోజు తిరిగి మరలా లేస్తాను లేస్తాను. ఇది చెప్పని సంగతి అయితే కాదు, చెప్పినదే. కానీ ఎవ్వరూ నమ్మలేదు. చివరికి ఎవరు చెప్పాలి? దేవదూత రివీల్ చేసిందండి సీక్రెట్. దేవదూత చెప్పింది ఏమనో తెలుసా? ఇదిగో కొందరు దేవదూతలు తమకు కనబడి ఆయన బ్రతికున్నాడు అన్నారు. వీళ్ళు ఎందుకు వచ్చారు? ఆయన చనిపోయాడండి, ప్రాణం విడిచిపెట్టారండి, క్రూరంగా హింసింపబడ్డారండి, రక్తాన్ని కార్చాడండి, బహిరంగంగా అందరూ చూస్తుండగానే తల వాల్చి ప్రాణాన్ని ఇచ్చారు అని వీళ్ళొచ్చారు. దూత చెప్పిన విషయం ఏంటో తెలుసా? ఆయన బ్రతికాడు అన్న. వెంటనే షాక్ అందరూ, బ్రతికాడా ఏంటి? చనిపోయిన వాడు బ్రతికాడా? చనిపోయిన వాళ్ళు బ్రతుకుతారా? ఆ మాట చెబితే వీళ్ళు ఏమయ్యారో తెలుసా? విస్మయము కలిగింది, విస్మయము కలిగింది, ఆశ్చర్యం కలిగింది. మనిషి చనిపోయి మరలా లేస్తారా? షాక్ అయ్యారు వాళ్ళందరూ. ఏంటి ఇలా జరిగిందేంటి, ఇలా జరిగిందేంటి, ఇలా కూడా జరుగుతుందా? ఇరవై ఆరో వచనం, క్రీస్తు ఎలాగూ శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యం కాదా అని వారితో చెప్పి, ఇప్పుడు మెయిన్ పాయింట్, మోషే సమస్త ప్రవక్తలు మొదలుకొని లేఖనములన్నిటిలో తన్నుగూర్చిన వచనాల భావాలు వారు చెప్పారు. యేసుక్రీస్తు వాక్యం చెప్పారు.
యేసుక్రీస్తు వాక్యం చెప్పారు, మరలా రెఫరెన్స్ చూపించి మరలా ఇక్కడ వాక్యం చెప్తున్నారు. దేనికోసమో తెలుసా? తన కోసమే తను చెప్తున్నారు. ఎన్నిసార్లు చెప్పానో మీరు వినలేదు, గ్రహించలేదు. మరలా దేవదూత ఓపెన్ చేసిన సీక్రెట్, ఆయన బ్రతికాడమ్మా అని యేసుక్రీస్తు మరలా చూపిస్తున్నారు. అది బ్రతికారు అంటే మీరు ఆశ్చర్యపోతున్నారు కదా. బ్రతికారు, బ్రతుకుతారు అనడానికి చరిత్ర చూడండి. మోషే దగ్గర నుంచి మొదలు పెట్టండి, ప్రవక్తల దగ్గర నుంచి మొదలు పెట్టండి, అన్ని చరిత్ర అంతా చూడండి. ఎన్నోసార్లు రాయబడిన మాటలు ఏంటో తెలుసా? ఆయన మూడవ రోజున సజీవంగా లేస్తాడు అని. అదే మాట ఉందో చూడండి. మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో ఆయన ఏం చేశారో తెలుసా? తనను గూర్చే వచనాలు చూపించి, భావాలు చూపించి మాట్లాడడం మొదలుపెట్టారు. వచనాలు, భావాలు చూపించి మొదలుపెట్టారు. ఎన్ని సంగతులు ఉన్నాయి చెప్పండి, ఎన్ని సంగతులు ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు చెప్పాలి? ఇవన్నీ ఎందుకు చెప్పాలి అంటే, ఇదిగో ఒక నమ్మలేని నిజాన్ని చెప్పాలి. ఒక నమ్మలేని నిజాన్ని సమాజానికి చెప్పాలి. ఆశ్చర్యపోయే సంగతిని చెప్పాలి. ఇప్పటి వరకు మనకు ఒకటి పరిచయం, మనతో మనిషి బ్రతుకుతాడు, మనలాగే జీవిస్తాడు, మనలాంటి దేహాన్ని కలిగి ఉంటాడు, మనలాగే ఇదిగో వాయువును పీల్చుకుంటూ ఉంటాడు, ఏదో ఒక రోజున చనిపోతాడు. తర్వాత తెలిసిందే, చనిపోయిన వెంటనే ఎవరికి సంబంధించిన వాళ్ళు, ఎవరి ఇష్టానికి సంబంధించిన వాళ్ళు ఆ దేహాన్ని వెంటనే మనం తీసుకుని వెళ్ళిపోతాం. చివరికి మట్టిలోకి వెళ్ళిపోతాం. అక్కడ వరకు సమాజానికి తెలుసు, అక్కడ వరకు అందరికీ తెలుసు. కానీ తెలియని సంగతి, ఈరోజు పరిచయమైన సంగతి ఏంటో తెలుసా? ఆయన పునరుత్థానుడై తిరిగి లేవడం, తిరిగి లేవడం, లేచి అనేక మందికి కనబడడం. ఇదిగో ఈ వార్తను మీరు నమ్మాలి, ఈ వార్తను మీరు నమ్మాలి. అందుకే ఆయన లేవడం వెనక ఎన్ని సంగతులు రాయబడ్డాయో తెలుసా అండి? ఆయన్ని సమాధిలో పెట్టడం, ఆయన కోసం మరలా వెళ్ళడం, అక్కడ దూతలు కావలి ఉండడం, మాటలు చెప్పడం. మరలా ఆయన ఏమన్నారో తెలుసా? అమ్మా నువ్వు వెళ్ళు, ముందెళ్ళు, ముందెళ్ళి సంగతులన్నీ చెప్పు, అందరికీ చెప్పు. ఎందుకో తెలుసా? తెలియాలి ఈ సంగతులు. మనం కూడా ప్రకటించాల్సింది క్రీస్తు పునరుత్థానం కోసము. ఆయన లేచాడు, ఆయన లేచాడు. ఈరోజు ఏదైతే మరణం కోసం భయపడుతున్నామో ఆ మరణాన్ని గెలిచి లేచిన క్రీస్తు, ఆ మరణాన్ని సైతం గడగడలాడించి ఇదిగో లేచిన క్రీస్తు.
మనం చనిపోతే ఇంకా కదలమని, చనిపోతే ఇంకా మరలా కనపడమని, వాళ్లకు సంబంధించిన జ్ఞాపకాలు తప్ప వాళ్ళ యొక్క గుర్తింపు కానీ వాళ్లకుండే ఒక రూపాన్ని కానీ భౌతికమైన స్థితిని కానీ చూడలేమన్నప్పుడు, ఇదిగో కళ్ళెదుట క్రీస్తు చనిపోయి మరలా తిరిగి లేచి సుమారు నలభై దినాలు కనపడ్డారండి. ఎందుకు అని అంటే ఇది నమ్మలేని నిజం గనక. ఇది త్వరగా డైజెస్ట్ అయ్యే రీజన్ కాదు. ఇది తిరిగి లేవడం అంటే అంత విషయం, అంత మామూలు విషయం కాదు. ఎలా నమ్మాలి, ఎలా నమ్మాలి? ఇదిగో నమ్మాను అని, నమ్మాలి అని ఎన్నో ఆధారాలతో మొదలుపెట్టి చూపించారు. ఇంతకీ దీని అంతటి వెనక ఉన్న రీజన్ ఏంటో తెలుసా? మనకు ఆ స్థితి భవిష్యత్తులో ఉంటుందని. ఈ మొత్తం సువార్తలు చూడండి, నాలుగు సువార్తల్లోనూ మీరు గమనించండి, ఆయన సిలువ ఘట్టం మొదలుపెట్టి మరలా తిరిగి లేచేంత వరకు చాలా చక్కగా ఉంటుందండి. మత్తయి సువార్తలో ఉంటుంది, లూకాలో ఉంటుంది, యోహాను సువార్తలో ఉంటుంది. ఎందుకు ఉండాలి ఇన్నిసార్లు అంటే ఇది అంత ఈజీగా నమ్మే విషయం కాదు. చనిపోయి తిరిగి లేవడం అంటే, చనిపోయి తిరిగి లేవడం అంటే అలాంటి సాధారణమైన విషయం కాదు ఇది. అందుకే ప్రతి ఘట్టం, ప్రతి సంగతి మొదలుపెట్టి ఒక్కటిగా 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 చాలా సంగతులు రాయించారండి. అన్నీ రిలేటెడ్గానే ఉంటాయి. వీళ్ళు వెళ్ళింది మొదలుపెట్టి, వీళ్ళు ఏడవడం మొదలుపెట్టి, ఎంతగా వెతికారు అంటే ఏంటి అసలు ఆ దేహం ఏమైపోయింది, లేచాడు అనే కన్నా ఎవరో తీసుకెళ్ళిపోయారు అన్నారు, ఎవరో తీసుకుని వెళ్ళిపోయి ఉంటారు, దేహాన్ని ఎక్కడో పెట్టేసి ఉంటారు, కనీసం దేహాన్ని అయినా ఇప్పించండి అయ్యా అన్నారా తప్ప ఆయన తిరిగి లేస్తాడు అన్న వాళ్ళు ఎవరు కనపడలేదు, ఎవరు కనపడలేదు. ఈరోజు ప్రపంచాన్ని కుదిపేస్తున్న సంగతి తిరిగి లేవడం అంటే, మరణాన్ని జయించడం అంటే, మరణాన్ని తొక్కి మరలా ఇదిగో ఆయన కనబడడం అంటే అసలు ఎక్కడ ఆయన ఎక్కడ లేడు. ఇదే సంగతి ఇప్పుడు ఆయన ఇక్కడ లేడు, అందరూ అక్కడ ఉన్నారనుకుంటున్నారు. ఎంత క్లియర్గా ఉందో చూడండి మ్యాటర్. అక్కడ లేడాయన, ఉండడు, అందరిలాంటి వాడు కాదు, లోకరక్షకుడు, మార్గదర్శి. ఇదిగో మన జీవితాలకు ఒక నిరీక్షణ కొరకు పునరుద్ధానుడైన క్రీస్తు. లేడాయన ఇక్కడ లేడు. మీరు ఎన్నిసార్లు వచ్చినా ఇక్కడ ఉండడు ఆయన. అదే మనం ఒకసారి దేహాన్ని పెట్టొస్తే మూడు రోజులకు ఒకలా ఉంటుంది, ముప్పై రోజులకు ఒకలా ఉంటుంది. మొత్తం మీద అది భూమిలో పూర్తిగా కలిసిపోయేంత వరకు ఏదో ఒక స్థితి, మునుపటి స్థితి కన్నా తర్వాత, తర్వాత స్థితి కన్నా తర్వాత, అలా క్రమక్రమంగా భూమిలో కలిసిపోవడం ప్రారంభిస్తుంది, డీకంపోజ్ అయిపోతుంది.
కానీ యేసు దేహం అలాంటిది కాదు. కానీ అక్కడే ఉన్నారు అంటే ఆయన త్యాగం ఏమైపోవాలి, ఆయన తిరిగి లేచిన సంగతి ఏమైపోవాలి? వాళ్ళతో పాటు బ్రతికి క్రీస్తుతో పాటు నడిచి ఆయన మహత్కార్యాలు చూసిన వాళ్ళే ఆశ్చర్యపోతే ఈరోజు మనం ఎంత ఆశ్చర్యపోవాలి చెప్పండి, ఎంత ఆశ్చర్యపోవాలి. ఏంటి, నా క్రీస్తు మరణాన్ని గెలిచి లేచారు, నా బ్రతుకు కూడా ఒకరోజు అలా చేస్తారు. అదే ఒక మంచి నేర్పరిగా ఉండి మంచి పని చేస్తున్నవాడు, మంచిగా ఏదో ఒకటి నడిపిస్తున్నవాడు ఉన్నాడు అనుకోండి, వాడి మీద నమ్మకం కలిగి మనం బస్సు ఎక్కేస్తాం. మంచి డ్రైవర్ అండి, నన్ను సురక్షితంగా గమ్యానికి చేరుస్తాడు. ఎందుకో తెలుసా? అతనికి బాగా వచ్చు, బాగా నేర్పరి, నన్ను సురక్షితంగా ఇదిగో ఈ ఇక్కడ నుండి హైదరాబాదు ప్రాంతానికి తీసుకెళ్ళిపోతాడని నమ్మకం ఉంచి మనం బస్సు ఎక్కుతున్నాం. కానీ క్రీస్తు లేచాడు, నన్ను లేపుతాడన్న నమ్మకం లేక ఇంకా అక్కడక్కడ మనం మృతులైన వాళ్ళ కోసం రోదిస్తూ వెతుకుతూ ఉన్నాము అంటే మనలో నిరీక్షణ లేదన్న సంగతి మనకి అర్థం కావాలి.